హలో అందరికీ, welcome back to our channel. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాళ మీ అందరి కోసం అదిరిపోయే రెసిపీతో వచ్చేసాను. ఇదేంటో గుర్తుపట్టారా? నేతి అరిసెలండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మెజర్మెంట్స్ అన్నీ కూడా వన్ అండ్ హాఫ్ కేజీ రైస్కి చెప్తున్నాను. అరిసెల కోసం రేషన్ బియ్యం అయితేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వన్ అండ్ హాఫ్ కేజీ రైస్కి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం పడుతుంది. ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ షుగర్. మీరు షుగర్ అవాయిడ్ చేయాలి అనుకుంటే వన్ కేజీ బెల్లం తీసుకోండి. వేలకులు ఒక పది నుంచి పన్నెండు, ఇంకా నెయ్యి. నెయ్యి మన టేస్ట్కి సరిపడా తీసుకోవచ్చు. దీనికి కావాల్సిన రైస్ని ముందుగా టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. మనం వాష్ చేసుకున్న రైస్ని వాటర్ అంతా పోయేలాగా చిల్లులున్న బేసన్లో వేసుకుని పెట్టేసేయాలి. ఈ బేసన్ని వన్ అవర్ అలా పక్కకి పెట్టేసామంటే అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఈ రైస్లోంచి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ariselu చేసే ప్రాసెస్లో ఇలా మిక్సీ గ్రైండ్ చేసుకోవడం కొద్దిగా టైం టేకింగ్. మేము కొద్దిగా క్వాంటిటీలోనే చేస్తున్నాం కాబట్టి ఇంట్లోనే గ్రైండ్ చేస్తున్నాం. ఇదే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మాత్రం బయట గ్రైండ్ చేయించడం బెటర్. అరిసెల కోసం పిండిని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలని చెప్పా కదా, సో దానికోసం మనం గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. అండ్ మనం గ్రైండ్ చేసిన పిండి ఏదైతే ఉందో అది గిన్నెలో వేసుకుని చేత్తో గట్టిగా అదిమి పెట్టుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ పిండికి లైట్గా ఉన్న తడి లేదంటే చెమ్మ ఏదైతే ఉందో అది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఫైనల్గా అరిసెల కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది డ్రై అవ్వకుండా పైన ప్లేట్ పెట్టేసి కవర్ చేసేయాలి. అరిసెల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లం కదా, సో దాని సంగతి ఏంటో ఇప్పుడు చూద్దాం. బెల్లం మొత్తాన్ని నైఫ్తో నీట్గా తురిమి పెట్టేసుకోవాలి. అరిసెల కోసం బెల్లంకి ఆల్టర్నేటివ్గా జాగరీ పౌడర్ని కూడా తీసుకోవచ్చు. కాకపోతే జాగరీ పౌడర్ తీసుకున్నారంటే అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది. బెల్లం తురిమి పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కొంచెం మందంగా ఉన్న స్టీల్ బౌల్ని తీసుకోవాలి. పల్చగా ఉన్న గిన్నె తీసుకున్నారంటే అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్టు వన్ అండ్ హాఫ్ కేజీ రైస్కి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ షుగర్ మనం తీసుకుంటున్నాం. ఈ బెల్లంకి కొద్దిగా షుగర్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి ariselu. సో మీరు ఇంతకుముందు షుగర్ యాడ్ చేసి చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ పాకం ప్రిపరేషన్ కోసం ఒక one to two glasses of water సరిపోతుంది. వాటర్ క్వాంటిటీ ఏంటంటే ఆ బెల్లం జస్ట్ నానేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో ఉంచేసి స్టవ్ మీద పెట్టేసి కలుపుతూ ఉండాలి. స్టవ్ మీద పెట్టిన బెల్లం అయితే ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఆ బెల్లం కరిగేంత లోపున మనం ఇలాచీని దంచి పౌడర్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అదంతా వెళ్ళిపోతుంది. మీరు ఇన్ కేస్ ఫిల్టర్ చేయడం అక్కర్లేదు అనుకుంటే వాటర్ తగ్గించి వేసుకోండి. ఫిల్టర్ చేసుకోవడం అయిపోయాక ఈ బెల్లంని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పాకంకి రెడీ చేసుకోండి. ఈ పాకం ప్రిపరేషన్ మొత్తం కూడా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి, లేదంటే బెల్లం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం అరిసెల కోసం ప్రిపేర్ చేసుకోవాల్సింది ముద్ద పాకం అన్నమాట. అది ముద్ద పాకం వచ్చిందా రాలేదా తెలియాలంటే పాకం చేసేటప్పుడు పక్కన ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టుకోండి. సో పాకం కొద్దిగా చిక్కగా అవుతుంది అన్నప్పుడు ఆ కొంచెం పాకంని తీసుకొని ఆ వాటర్ ఉన్న బౌల్లో వేసి చేత్తో ముద్దగా అవుతుందా రావట్లేదా చూసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నా చూడండి. మనకు అయితే ఇప్పుడు పాకం ముద్దగా అయితే రావట్లేదు. సో పాకానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది. పాకం అనేది చిక్కగా అవుతుంది అని మీకు డౌట్ వస్తే మాత్రం పక్కన ఉన్న బౌల్లో వేసి అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు పాకం అనేది ఆల్మోస్ట్ ముద్దగా అయిపోయింది. సో ఇంకో ఫైవ్ మినిట్స్లో మనకు పాకం అయితే రెడీ అయిపోతుంది. ఈ టైంలో మనం గీ ఇంకా ఇలాచీ పొడి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇంకా ఇలాచీ పొడి మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసేసుకుంటే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తంని ఒకేసారి వేసి అయితే మిక్స్ చేయలేమండి. సో కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేస్తూ పాకంలోకి కలుపుతూ ఉండాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేసామంటే ఉండలుండలుగా ఫామ్ అయ్యి సరిగా మిక్స్ అవ్వదు. ఈ పిండి యాడ్ చేయడం మొత్తం కూడా మనం పాకం అనేది చల్లారక ముందే చేసేయాలి. మీకు పాకంలోకి పిండి యాడ్ చేసేటప్పుడు పిండి ఎక్కువ అవుతుంది అన్నప్పుడు స్టాప్ చేసేయండి. నేను చెప్పిన క్వాంటిటీకి అయితే పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ariselu ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయని తెలుసు కదా, సో అది తీసేయడానికి ఇలాంటిది ఒకటి మార్కెట్లో దొరుకుతుంది. ariselu కాల్చిన వెంటనే ఆయిల్ని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేయడానికి దీంతో ఒత్తితే సరిపోతుంది. పిండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి సరిపోయేంత ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ariselu చేసే ప్రాసెస్ అంతా కూడా స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ariselu ఒత్తుకునే ముందు పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని కొద్దిగా నూనె రాసి ముందుగా స్మూత్గా చేసుకోవాలి. అండ్ ఒత్తుకునే అప్పుడు కూడా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. మీకు వీడియోలో క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను, అలా చూసుకొని ఫాలో అయిపోండి. ariselu చేసుకోవడం అయితే చేత్తో చేస్తేనే చాలా బాగా వస్తాయండి. పూరి ప్రెస్తో చేస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా రావు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ariselu ఒక్కొక్కటిగా వేస్తూ చేసేయాలి. ఒక్కసారి ఆయిల్లో వేసిన వెంటనే కదపొద్దండి, అది దానంతట అది పైకి వచ్చేంత వరకు మనం దాన్ని డిస్టర్బ్ చేయొద్దు.
చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం దీన్ని తిరగలేసుకుంటే సరిపోతుంది. ariselu మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ హ్యాపీగా తినేయచ్చు. ariselu తినేటప్పుడు దానికి కాంబినేషన్గా కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది.
It's all the things you never show.
అరిసెని ఆయిల్లోంచి తీసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఆ పీట పైన పెట్టేసి ఆయిల్ అంతా తీసేయాలి. ఆ పీట కింద ఒక చిన్న ప్లేట్ పెట్టేసుకుంటే దానికి ఉన్న హోల్స్లోంచి ఆయిల్ అంతా ఆ ప్లేట్లో పడిపోతుంది. ఆయిల్ తీసేయడం అంతా కూడా ariselu వేడిగా ఉన్నప్పుడే చేయాలండి, లేదంటే ariselu ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయి. ఈ ariselu ప్రాసెస్ మొత్తం కూడా కొద్దిగా టైం టేకింగ్ అనే చెప్పొచ్చు. కానీ ఇంత టేస్టీగా వచ్చే అరిసెల కోసం ఆ మాత్రం కష్టపడడంలో అస్సలు తప్పులేదు. మా ఇంట్లో అయితే నేను మమ్మీ కలిసి చేసాము. So one and half K G రైస్కి మాకు ఓన్లీ ariselu కాల్చడం మటుకు ఒక two to two and half hours time అయితే పట్టింది. త్రీ టు ఫోర్ మెంబర్స్ కలిసి చేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది.
This life is all we know.
ఇక్కడ నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా స్మూత్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా ఉంటాయి. ఫైనలీ ariselu చేయడం అయితే పూర్తయిపోయింది. ariselu స్టోర్ చేసుకునే అప్పుడు కూడా ఎందులో అయితే స్టోర్ చేసుకుంటామో అందులో కొన్ని టిష్యూ పేపర్స్ వేసి స్టోర్ చేసుకుంటే బెటర్. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.